Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా పెద్ద కంచర్ల వరకు ప్రయాణించే ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించేందుకు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో రహదారి విస్తరణ పనులు త్వరలో ప్రారంభమవనున్నాయని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. గురువారం ఆయన పటాన్చెరు పరిధిలోని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు నుండి ఇంద్రేశం మీదుగా పెద్ద కంచర్ల వరకు 60 లక్షల నిధులతో చేపట్టనున్న బీటీ ప్యాచ్ వర్క్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంద్రేశం, రామేశ్వరం బండ, పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల, ఐనోలు, బచ్చుగూడెం, పోచారం గ్రామాలతో పాటు నర్సాపురం నియోజకవర్గ పరిధిలోని అనేక గ్రామాల ప్రజలు ఈ రహదారిని ప్రధాన మార్గంగా వినియోగిస్తున్నారని చెప్పారు. గతంలో ఇంద్రేశం పెద్ద కంచర్ల రహదారి విస్తరణకు 22 కోట్ల నిధులు కేటాయించినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వలన ఆ కేటాయింపులు రద్దు కావడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వంలోని మంత్రులతో చర్చలు జరిపి తిరిగి రహదారి అభివృద్ధి పనులు ప్రారంభించేలా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రస్తుతం 20 లక్షల ప్రభుత్వ నిధులతో బీటీ ప్యాచ్ వర్క్ పూర్తి చేసి త్వరలో పూర్తి స్థాయి రహదారి విస్తరణ పనులు ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ORR to Indresham, Indresham to Begumpet వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రిన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి వెట్పిక్స్ అంతా లెవెలింగ్ చేయడము బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున 80 లక్షలు, 60 లక్షల రూపాయలతోటి బీటీ రిన్యువల్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా రోజుల ఇబ్బంది ఉండే. రేపు ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన జిహెచ్ఎంసీ లిమిట్స్ ORR to Begumpet వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు ధన్యవాదాలు. Thank you.